హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా నా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా balavanthapu bandham పార్ట్ ఫార్టీ టూ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్ వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు ఆ పార్ట్స్ వినండి. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్కి వచ్చిన వందనను చూశాడు అభిజిత్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఏదో తీయని స్వరం తన చెవిని తాకగానే అతని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అప్రయత్నంగానే అతని కళ్ళు అటువైపు తిరిగాయి. బ్లాక్ అండ్ వైట్ శారీలో లూజ్ హెయిర్తో లైట్గా మేకప్ వేసుకుని చక్రాల్లాంటి తన కళ్ళను అటూ ఇటూ తిప్పుతూ మాట్లాడుతున్న వైష్ణవిని చూసి అతని గుండెలో ఒక్కసారిగా వెయ్యి గంటలు మోగాయి. వందనను చూసి బిగుసుకున్న అతని పిడికిని వైష్ణవి చూసిన ఆనందంలో చిన్న షివరింగ్తో తెరుచుకుంది. ఎప్పటి నుంచో ఆమె కోసం పరితపిస్తున్న అతని మనసు ఆమె కనిపించడంతో ఆనందంగా తీన్మార్ డాన్స్ వేయగా ఎక్కడ ఉన్నది, ఎందుకు వచ్చింది మర్చిపోయి ఆమె దగ్గరికి వెళ్ళాడు అతను. అతను అతన్ని చూస్తున్న వైష్ణవి మనసు ఏదో యముణ్ణి చూసినట్లు భయపడి ఆమె చేతులు వణుకుతూ ఉండగా ఆ చేతి మీద తన చేతిని వేశాడు వైష్ణవ్. ఆ స్పర్శ ధైర్యముగా అనిపించగా వైష్ణవ్ వైపు చూసింది వైష్ణవి. నేనున్నాను అన్నట్లు తన కళ్ళు ఆర్పుతూ ఆమెకి చెప్పాడు వైష్ణవ్. అతను అలా ధైర్యం ఇవ్వడంతో పైకి లేచి, hello mister Abhijit, this is Vaishnavi Varma, C E O of this company అని తనని తాను పరిచయం చేసుకుంది వైష్ణవి. ఆ మాటతో అతని అడుగులు ఆగిపోయాయి. అతని చెవులలో వైష్ణవి వర్మ అన్న పేరు మారుమోగుతూ ఉంటే తాను విన్నది నిజమేనా అన్నట్లు తనని తాను ఒక్కసారి గిల్లి చూసుకున్నాడు. నొప్పి రావడంతో అబ్బా అనుకుని తన కోసం చాపిన ఆమె చేతిని అందుకుని హాయ్ వైష్ణవి గారు అని అతి బలవంతంగా అన్నాడు Abhijit. Please take your seat అని చెప్పి అతనికి అతని చేతికి ఒక ఫైల్ ఇస్తూ తమ కంపెనీ వారి కంపెనీతో కలిసి బిజినెస్ చేసే ముందు కొన్ని కండిషన్స్ ఉన్నాయని అవి క్లియర్గా చదివి తమకి ఇష్టమైతేనే సైన్ చేయమని చెప్తుంది వైష్ణవి. ఆమె చేతిలోంచి ఆ ఫైల్ తీసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పూర్తిగా ఫైల్ స్టడీ చేసి సైన్ చేస్తాడు అభిజిత్. ఒక కంపెనీతో డీల్ ఉంది, దాని గురించి మీకు మిస్సెస్ వీక్షిత్ చెప్తారు. రేపు మార్నింగ్ పదకొండింటికి వారితో మీటింగ్ రెడీగా ఉంటుంది అని చెప్పి మీటింగ్ పూర్తి చేసింది వైష్ణవి. వెళుతున్న ఆమెను చూసి, నా వైష్ణవి ఈ వైష్ణవి ఒకరేనా? ఇంత ఆస్తి ఉండి వర్మ గారి కూతురు అయ్యుండి వీరందరినీ వదిలి నా కోసం వచ్చేసిందా? వీరితో పోలిస్తే ఏముంది నా దగ్గర? I am nothing. నా కోసం వచ్చిన తనని బంగారు బొమ్మలో చూసుకోవాల్సింది పోయి నానా కష్టాలు పెట్టాను అని మనసులో బాధపడుతున్న అభిజిత్ దగ్గరికి వచ్చిన Vandana, hi sir, I am Missus Veekshith Varma అని తన తనని తాను పరిచయం చేసుకుంది. అసలే షాక్లో ఉన్న అతనికి వందన వీక్షిత్ భార్య అని తెలియడంతో ఈసారి సీజులే పోయాయి. షాక్లో ఉన్న అభిజిత్ని హలో సార్ అని పిలిచింది వందన. చెప్పండి మేడం అని అతి కష్టం మీద అన్నాడు అభిజిత్. ఎలాగో లంచ్ టైం అయింది, ఈరోజు మీరు మా అతిథి, సో లంచ్ అయ్యాక డీల్ గురించి మీకు డీటెయిల్గా చెప్తాను. సో మీకు ఏ అభ్యంతరం లేకపోతే లంచ్కి వెళదామా అని అడిగింది వందన. ఆమెకి ఏం సమాధానం చెప్పాలో తెలియక అడ్డదిడ్డంగా తల ఊపి ఆమె వెనక్కి నడిచాడు అభిజిత్. వందన ఏది అని వీక్షిత్ని అడిగింది వసుధ. అభిజిత్ సార్ని లంచ్కి ఇన్వైట్ చేయడానికి వెళ్ళింది చెప్పాడు వీక్షిత్. ఆయన్ని లంచ్కి ఇన్వైట్ చేయడం ఏంటి అడిగింది వసుధ. ఏమో, అన్నయ్య ఆర్డర్ వేశాడు, వందన అమలు చేసింది చెప్పాడు వీక్షిత్. ఓ అలాగా అని ఊరుకుంది వసుధ. నా కోసం ఎన్నో వదులుకున్న వైష్ణవి కోసం నేను నా పగని వదులుకోలేనా అని అభిజిత్ అనుకుంటూ ఉండగా అతని పక్కనే నడుస్తున్న వందన ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్ చూసి లిఫ్ట్ చేసి చెప్పండి అత్తయ్య అంది వందన. అమ్మ వందన, అక్షయ్ వాళ్ళ అమ్మ కోసం చాలా గొడవ చేస్తున్నాడు అని డ్రైవర్ని ఇచ్చి ఆఫీస్కి పంపించాను, కొంచెం వాడిని చూసుకో తల్లి, వైష్ణవికి కాల్ చేస్తే కలవడం లేదు అని అంది సుధా. సరే అత్తయ్య నేను చూసుకుంటాను అని కాల్ కట్ చేసి ఆమె పక్కనే నడుస్తున్న అభిజిత్ వైపు తిరిగి, సార్ మీరు కొంచెం ఇక్కడ వెయిట్ చేస్తారా, మా మా వాళ్ళు వస్తున్నారు, మా అక్షయ్ వస్తున్నాడు, వాడిని ఈ ఆఫీస్ కొత్త, నేను వెళ్ళి తీసుకువస్తాను అని అంది వందన. అక్షయ్ నా కొడుకు, వాడు ఇక్కడికి వస్తున్నాడు అని అనుకున్న అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సరే మీరు వెళ్ళండి మేడం, నేను వెయిట్ చేస్తాను అని అతి బలవంతంగా ఆమెతో అన్నాడే కానీ తన కొడుకుని చూడాలని ఆరాటపడుతున్న తన మనసుకి సర్ది చెప్పలేక ఆమె వెనకే నడిచాడు అభిజిత్. హెవీగా ఉన్న ట్రాఫిక్ని చూస్తూ అక్షయ్ కోసం ఆఫీస్ గేట్ దగ్గర ఎదురు చూస్తూ ఉంది వందన. ఆమె వెనకే కళ్ళల్లో వెయ్యి ఒత్తులు వేసుకుని కన్న కొడుకుని చూసే క్షణం కోసం ఆతృతగా నిలబడి ఉన్నాడు అభిజిత్. వీళ్ళకి అవతలి సైడ్ ట్రాఫిక్ జామ్ అయింది. ఆ ట్రాఫిక్లో ఇరుక్కుంది అక్షయ్ వస్తున్న కార్. కార్లోంచి తన ఎదురుగా ఉన్న వందనను చూసి కార్ డోర్ తీసుకుని అత్తా అంటూ బయటకు వచ్చాడు అక్షయ్. అక్షయ్ అక్కడే ఉండు, రావద్దు అంటున్న వందన మాట లెక్క చేయకుండా రోడ్డు మీదకి పరుగు తీశాడు అతను. ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం వల్ల ఎటు వెళ్లాలో తెలియక భయంతో రోడ్డు మధ్యలోనే ఉండిపోయాడు అక్షయ్. అతని వైపు వేగంగా వస్తుంది లారీ. అది చూసి వందన పరుగున వెళ్ళి అతన్ని పక్కకు లాగేసింది. అక్కడ ఉన్న అభిజిత్ అక్షయ్ని కింద పడకుండా అయితే పట్టుకోగలిగాడు, కానీ లారీ వందనను తాకకుండా ఆపలేకపోయాడు. కొడుకుని తొలిసారి చూడడంతో తండ్రి అన్న బంధంలో ఉన్న ఆనందాన్ని మనసు పొందుతూ ఉంటే అక్షయ్ని గుండెలకు హత్తుకుని కంటిలో నీరు బయటకు రానివ్వకుండా కంట్రోల్ చేస్తూ కళ్ళు మూసుకున్న అతనిని వెచ్చగా తాకింది వందన రక్తం. కళ్ళు ఎత్తి అటువైపు చూసిన అతనికి రక్తపు మడుగులో పడి ఉన్న వందన కనిపించింది. వందన అంటూ గట్టిగా అరిచాడు అభిజిత్. అది చూసి విశ్వ కారు తీసుకుని రాగా ఏమీ ఆలోచించకుండా ఆమెను చేతిలోకి ఎత్తుకుని కారు ఎక్కాడు అభిజిత్. పక్కనే ఉన్న అక్షయ్ని కూడా విశ్వ కారు ఎక్కించడంతో హాస్పిటల్ వైపు వేగంగా పరుగు పెడుతుంది ఆ కార్. ఆమెను అలా చూస్తూ ఉంటే అతని మతి పోతుంది. నిన్ను కష్టాల పాలు చేయాలని నేను చూస్తూ ఉంటే నువ్వు నా కన్న కొడుకుని కాపాడడం కోసం నీ ప్రాణాన్ని అడ్డు పెట్టావా వందన? నీకు ఏమీ కాకూడదు. నీకేదన్నా అయితే లైఫ్ లాంగ్ ఆ గిల్ట్తో నేను బ్రతకలేను. నాకు పుత్రభిక్ష పెట్టిన నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అని అనుకుంటూ స్పృహ లేకుండా పడి ఉన్న వందనని చూస్తూ ఉన్నాడు అభిజిత్.
అత్త లే అత్త అని అంటూ ఏడుస్తూ ఉన్నాడు అక్షయ్. అత్తకి ఏమీ కాదు బాబు, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం కదా అని అతన్ని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు విశ్వ. స్పీడ్ లిమిట్ దాటి వేగంగా దూసుకుపోతుంది ఆ కార్. పరిగెత్తుకుంటూ వచ్చి వైష్ణవ్ క్యాబిన్ డోర్ తీశాడు అటెండర్. సరదాగా వైష్ణవ్తో మాట్లాడుతున్న వీక్షిత్ అది చూసి, లోపలికి వచ్చే ముందు డోర్ నాక్ చేయడం తెలీదా నీకు అని గట్టిగా అరిచాడు. సార్ సారీ సార్, కంగారులో మర్చిపోయాను అని రొప్పుతూ, వందన మేడంకి యాక్సిడెంట్ అయింది. ఈరోజు ఆఫీస్కు వచ్చిన కొత్త సార్ మేడంని హాస్పిటల్కి తీసుకువెళ్లారు కంగారుగా చెప్పాడు అటెండర్. ఆ మాట వినగానే వీక్షిత్ గుండె ఆగిపోయింది. ఏంటి, వందనకి యాక్సిడెంట్ అయిందా? ఎప్పుడు? అరిచింది వసుధ. తను చూసిందంతా వివరంగా చెప్పాడు అటెండర్. అది విని కంగారుగా బయటికి పరుగు తీశారు అందరూ. హాయ్ వర్షిత, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా, చదవడం స్టార్ట్ చేశావా? అడిగింది ప్రవళిక. ఇంకా లేదే, నువ్వు స్టార్ట్ చేసావా అని అంది వర్షిత. లేదు, కానీ ఆ సోనీకి నీరజ్ బాగా బుద్ధి చెప్పాడంట కదా అంది ప్రవళిక. అవునా, ఏం చేశాడు? అడిగింది వర్షిత. సోనీకి నీరజ్ ఇచ్చిన వార్నింగ్ గురించి చెప్పింది ప్రవళిక. ఏంటి, నిజమా? ఆశ్చర్యంగా అడిగింది వర్షిత. నిజమా అంటావేంటే, ఈ విషయంలో నీకు అనుమానమే అవసరం లేదు. అదిగో అది కోపంగా నీ వైపే వస్తుంది కదా, తన మాటలు వింటే నీకే క్లారిటీ వచ్చేస్తుంది అంది ప్రవళిక. సరే చూద్దాం అనుకుని బుక్స్ తీసుకుని ఏదో చదువుతున్నట్లు యాక్షన్ చేస్తూ ఉంది వర్షిత. కోపంగా వచ్చిన సోని వర్షిత చేతిలోని బుక్స్ తీసుకుని దూరంగా విసిరి పడేసింది. అది చూసి, ఏయ్ సోని, ఏంటిది, నీకేమైనా పిచ్చా? అరుస్తూ అడిగింది వర్షిత. పిచ్చేనే, నీరజ్ అంటే పిచ్చి నాకు. వాడి కోసమే నేను ఈ కాలేజీలో జాయిన్ అయ్యాను. ఎంతో కష్టపడి తనతో ఫ్రెండ్షిప్ చేసుకుని నన్ను ప్రేమించేలా చేసుకోవాలని అనుకున్నాను. చివరికి నా ప్రయత్నం సఫలం అవుతుంది, నీరజ్ నా వైపు తిరుగుతున్నాడు అనుకున్న టైంలో శనిలా నువ్వు దాపరించావు. నువ్వు తన లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి వాడు నన్ను కన్నెత్తి కూడా చూడడం లేదు అంది సోనీ. సోనీ మాటలకి వర్షిత ఏం సమాధానం చెప్తుంది? అసలు నీరజ్ సోనీల గతం ఏంటో నెక్స్ట్ సిరీస్లో తెలుసుకుందాం. అప్పటి వరకు కొంచెం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్. ఇంకా ఉంటాను, బాయ్.